గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, మెగా అభిమానులకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒక సామాజిక అంశంతో ధర్మ పరిరక్షణ కోసం పోరాటం చేసినటువంటి ఒక యోధుడుగా, ఒక ధర్మ పరిరక్షకుడుగా, హరిహర వీరమల్లుగా రేపు సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదల అవుతుంది.
మైనా రా మనకి తమ్ముడు.
అటువంటి సినిమా అఖండ విజయం సాధించాలని మేము మెగా అభిమానుల తరపున, కదిరి జనసేన పార్టీ తరపున కోరుకుంటున్నాం. అదేవిధంగానే కదిరి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భైరవప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ సినిమా అఖండ విజయం సాధించాలని నిన్నటి రోజు ప్రసిద్ధ నవనారసింహస్వామి క్షేత్రమైనటువంటి కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి నూట ఒక్క కొబ్బరికాయ కూడా కొట్టి, అదే సందర్భంగా ఈరోజు మెగా అభిమానులు, జనసేన పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
ఏ రాజు ఆడిద్ది
ఇటువంటి గొప్ప కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క మెగా అభిమానికి, జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, వీర మహిళలందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఈ పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్నటువంటి హరిహర వీరమల్లు సినిమా అఖండ విజయం సాధిస్తుందని, అందుకే మెగా అభిమానులు, సినీ ప్రేక్షకులంతా ఆదరిస్తారని తెలియజేసుకుంటూ, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవర్ స్టార్.
రా లోకి.